Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Dasara పండుగకు ఆర్టీసీ గుడ్ న్యూస్. టికెట్ ధరలు భారీగా డ్రాప్. పండుగలు వస్తున్నాయంటే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా దసరా సమయంలో రెండు తెలుగు రాష్ట్రాలలో నివసించేవారు తప్పనిసరిగా వారి వారి స్వగ్రామాలకు వెళ్లేందుకు ముందుగా ప్లాన్ చేసుకుంటారు. అయితే ప్రజలకు మెరుగైన ప్రభుత్వ రవాణా సౌకర్యం కల్పించేందుకు rtc ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. అయితే దసరా, దీపావళి వెంట వెంటనే వస్తాయి కాబట్టి ప్రయాణికుల రద్దీని, పండుగల సీజన్ను దృష్టిలో పెట్టుకుని ప్రైవేటు ట్రావెల్స్ జనాన్ని దోచుకుంటాయి. అలాంటి పరిస్థితి ఏర్పడకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ దసరాకు స్పెషల్ బస్సులను ఏర్పాటు చేసింది. apsrtc దసరాకు ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక rtc సర్వీసులు అక్టోబర్ 4 నుండి 20వ తేదీ వరకు మొత్తం 6100 సర్వీసులను నడిపేందుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు apsrtc వెల్లడించింది. దసరాకు వేసిన స్పెషల్ బస్సుల్లో అధిక ఛార్జీలు లేకుండా సాధారణ ఛార్జీలనే వసూలు చేయాలి అని నిర్ణయించినట్లు apsrtc ప్రకటించింది. 6100 ప్రత్యేక బస్సులు ఏపీ నుంచి telangana లోని హైదరాబాద్, తిరుపతి, విశాఖపట్నం, వరంగల్, ఖమ్మం వంటి రూట్లలో అందుబాటులో ఉండనున్నాయి. ఏపీలోని ఇతర జిల్లాలతో పాటు telangana, చెన్నై, బెంగళూరు ప్రాంతాల నుండి వచ్చే ప్రయాణికుల కోసం ప్రత్యేక బస్సు సర్వీసులను నడపనున్నట్లు ప్రకటనలో తెలియచేయడం జరిగింది. ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని అక్టోబర్ 4 నుండి 11 వరకు దసరా ముందు వరకు 3040 ప్రత్యేక బస్సులు, అక్టోబర్ 12 నుండి 20వ తేదీ వరకు దసరా తరువాత మరో 3060 బస్సులు నడపనున్నట్లు తెలిపింది. కేవలం ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ దోపిడీ నుంచి ప్రయాణికులకు సురక్షితమైన లాభసాటి సర్వీసులు అందించాలి అని, ప్రయాణికులపై అదనపు భారం పడకూడదు అని దసరా, దీపావళికి స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతోంది. ప్రయాణికులపై ఎలాంటి భారం పడకుండా ఈ ప్రత్యేక సర్వీసుల్లోనూ సాధారణ ఛార్జీలనే వసూలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నట్లు సంస్థ ప్రకటించింది. అంతేకాకుండా ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడంతో పాటు రాను పోను టికెట్ బుకింగ్ చేసుకున్న వారికి టికెట్ ధరలో 10% రాయితీ ఇవ్వనున్నట్లు తెలిపింది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి మధ్య నడిచే ఏపీ బస్సుల్లోనూ టికెట్ ఛార్జీలపై 10% రాయితీ అమలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నట్లు apsrtc సంస్థ తెలియజేసింది. ఈ అవకాశాన్ని ప్రయాణికులు ఉపయోగించుకోవాలి అని కోరుతోంది.